కాలేజీకి వెళ్ళి సహాయం చేయండి. రమేష్ అన్న మంచి ఆరోగ్యం ఇవ్వండి. స్వరూపకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా పద్మ రామ్ సింగ్ కూడా వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. దెబోరాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా తండ్రి అయ్యా ఈ వార కూడికలు జరుగుతుండగా ప్రతి కూడికను అటెండ్ అయ్యేటకు నాయన మా బిడ్డలందరికీ మాకు దయచేయమని అడుగుతా వస్తున్నాను. సువార్త ద్వారాలు తెరిచినారు తండ్రి. ప్రతి స్థలాలలో నీకు నమ్మకంగా జీవించగలగా సహాయం చేయండి. టూనా గారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా మీకు వందనాలు తండ్రి. కూడి చేరొచ్చిన బిడ్డలందరిని బట్టి మనం స్తుతిస్తా వస్తున్నాను. ఘనమైన నా దేవుణ్ణి ఇంకా నాయన ఘనంగా మిమ్మల్ని స్తుతించే భాగ్యం అనుగ్రహించండి. ఏ సమస్యలు, ఏ బాధలు, ఇరుకులు, ఇబ్బందులతో ఉన్నారో తండ్రి, ప్రతి సమస్య నాయన క్రీస్తు మహిమలో తీర్చమని అడుగుతా ఉన్నాను. కనబడని కనబడని అంధకార చీకటి శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధిస్తూ వస్తున్నాను. ప్రేమ గల తండ్రి మీకు వందనాలు. ప్రేమ కలిగి ఉన్న దేవుడు కనుక మేము కూడా ప్రేమ కలిగి ఉంటాం.